నువ్వు ఇంట్లో ఎత్తడి కొట్టలేవు కానీ బయట ఇనుము కొడతావు మగోడా కోసం. ఎందుకు అట్టప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోవటం? ఒక ఆడదైన కానీ మగోడైన కానీ ఉంచుకున్న వాళ్ళ కోసం పెళ్ళిళ్ళు చేసుకోకాక నలుగురు పిల్లల్ని సాకలేడు, పిల్లాన్ని సాకలేడు. ఈ ముండ బయట ఇనుము కొడతాడంట పోయి. కాసేపు హలో 5 నిమిషాలు 10 నిమిషాలు ఇంకంతే. రెయ్యం బొగులు మూడు కాడ ఉన్నట్టు ఉండరు ఆడోళ్ళు, అట్టాటి ఆడోళ్ళు. అట్టాటి మగోళ్ళు కూడా పెళ్ళం కాడ ఉన్నట్టు ఉండరు కదా రెయ్యం బొగులు.
అమ్మా, మీ పేరు?
నమస్తే, నా పేరు కళ్యాణ్ అండి.
సో ప్రకాశం జిల్లాలో ఒక దారుణ ఘటన జరిగింది. భార్య అడిగితే డబ్బులు ఇవ్వలేదని చెప్పి భర్త కట్టేసి కొట్టాడు. బెల్ట్తో మన ఇష్టం వచ్చినట్టు తన్నాడు. దాని గురించి ఏం చెప్తారమ్మా ఇలాంటి వాళ్ళకి?
దాని గురించా? దేని గురించి? వాడు బాగానే ఉన్నాడా, ఇంట్లో ఉన్నాడా, లేదా నన్ను ఉంచుకుండా?
ఆయన భార్య నలుగురు పిల్లల్ని వదిలేసి వేరే అమ్మాయితో హైదరాబాద్లో ఉంటున్నాడు. ఊరికి పోయినప్పుడల్లా ఆమెను డబ్బులు అడిగి అలా వేధిస్తాడట. సో ఏం చెప్తారు దాని గురించి?
దాని గురించా? వాడికి సిగ్గు, వాడు మగ పుటక పుట్టిండా ఆడపుటక పుట్టిండా? ఎట్టాటోని కదా చెవులు కోసేది, ఎట్టాటోని కోయాలి చెవులు, ఎట్టాటోని కాళ్ళు చేతులు నరకాల, ఎట్టాటోని ఉన్న మూడు కోసి అవతలేయాల. ఎట్టాటోడికి కదా చేయాల్సింది. ఉంచుకున్నవాడిని ఉంచుకున్న దానికోసం నలుగురు పిల్లలు, ఉంచుకున్న దానికోసం వచ్చి నువ్వు భార్య డబ్బులు ఇలా ఆడదాని సంపాదన మీద బతికేవాడు నువ్వు మగోడివేనా అసలుకి? నీ బతుకు పాడుగాను. అదేమైనా తప్పు చేతి దాన్ని అనాలి కానీ ఏం చేయకూడదు. నువ్వు ఒక ఉంచుకున్న దానికోసం పిల్లల్ని వదిలిపెట్టి పిల్లల్ని వదిలిపెట్టి బాధ్యతను విస్మరించి యథవాలుగా ఉంచుకున్న దానికోసం నువ్వు పోయి కట్టేసి కొడతావా? ఎంత దుర్మార్గం అసలు అది, ఎంత దుర్మార్గం.
చూసారా వీడియో? చూసారా మీరు?
ఆ చూసిన నాకు చూడగానే వాడిని తాట తీయాలి ఫస్ట్.
ఎలా అనిపించిందమ్మా చూడగానే?
ఆ అమ్మాయిని ఎట్ట కట్టేసి కొట్టిండో వాడిని కూడా నేను గవర్నమెంట్ని కోరుకునేది, వాడిని కూడా అదే ప్రకారం కట్టేసి కొట్టాలి. వాడిని కూడా అట్నే కొడితే కానీ వాడికి ఆ సురుకు అంటే ఏంటిదో తెలుస్తుంది అనమాట. ఏం తప్పు చేసిందని కట్టేసి కొట్టిండు వాడు ఏదవా ఫస్ట్? ఏం వాడు మనుషులకు పుట్టలే, వాడు కూడా ఒక అమ్మకేక పుట్టింది. కట్టేసి కొడతా ఉంచుకున్న దానికోసం ఎందుకు అట్టప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోవటం? ఒక ఆడదైన కానీ మగోడైన కానీ ఉంచుకున్న వాళ్ళ కోసం పెళ్ళిళ్ళు చేసుకోకాకిర్రా, చేసుకొని పిల్లలు కనకాకిరు, సంసారాలు చేయకాకిరు, దేశం మీదకి తప్పుడు సమాచారాలు తేకాకండి. ఇప్పుడున్న యూత్ చెడిపోతారా. వాడిని అట్టనే శిక్షించాలి. ఆ అమ్మాయిని ఎట్ట కొట్టిండో వాడిని కూడా అట్టనే కట్టేసి కొట్టాలి. నేను ఖచ్చితంగా గవర్నమెంట్ని కోరుకుంటున్నా.
అంటే నలుగురు పిల్లల్ని వదిలేసి భార్యను వదిలేసి వేరే అమ్మాయితో ఉండడం కాకుండా అంత దారుణంగా ఆమెను వేధించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది కరెక్ట్ కాదు, అది రాక్షసత్వం, అది కీచక పరమం అనమాట. వాడు మరొక రావణాసురుడు అనమాట వాడు. అట్టటోని తోలు తీయాల్సిందే. ఇయ్యాల రేపు ఆ పిల్లలు రేపు నేర్చుకుంటారుగా. ఇయ్యాలంటే చిన్న పిల్లలు, ఇవాళ తండ్రి నీ బాధ్యత నువ్వు నిర్వర్తించుకో. తల్లి తండ్రి ఇద్దరు కలిసి చెబితేనే ఇవాళ పిల్లలు వింటలేదు, ఈ తరం పిల్లలు వింటలేదు. ఇవాళ నువ్వే ఏదో పని చేసిపోయినావు, ఆ తల్లి ఎంత కష్టపడాలా? తల్లి మాట రేపు పెద్ద నాకు ఇంటరో ఇంటరో వాళ్ళు ఇంకొక నీ అలాగనే తయారవుతారుగా.
నీ సిగ్గులేనోడిని, ఇట్టాటి తండ్రిని, బాధ్యత లేని తండ్రినైనా బాధ్యత లేని తల్లినైనా గవర్నమెంట్ ఖచ్చితంగా శిక్షించాల్సిందే. వీడిని అసలు మన సామాన్యులు కూడా బాధాల్సిందే. కానొత్తే ఎవరినైనా సరే ఉంచుకున్న వాళ్ళ కోసం ఆడదాన్నైనా సరే మగోడినైనా సరే తెలితే మాత్రం ఖచ్చితంగా కనపడితే మన బాధ్యత మనం కూడా వాళ్ళ తాట తీయాల్సిందే. తీస్తేనే మంచిది. ఇంకొకరు బుద్ధి వద్దండి, ఇంకొకరు బుద్ధి వద్దు, ఇంకొక కాపురం చెడిపోదు, ఇంకొక ఆడది ఏడదు, ఇంకొక మగోడు ఏడవడు. వాళ్ళిద్దరు కారణంగా పిల్లలు సఫర్ గారు.
ఎందుకమ్మా ఎందుకు ఇలా ఎక్కువ జరుగుతున్నాయి ఈ మధ్య, ఎందుకు అనుకోవచ్చు?
ఎందుకంటే ఎక్కువ కోరికలకి అలవాటు పడి సుఖానికి అలవాటు పడుతున్నారు, కోరికలకు అలవాటు పడుతున్నారు. బైరేగి శాఖలు ఎక్కువ అవుతున్నాయి, బైరేగి శాఖలు ఎక్కువ అవుతున్నాయి. బైరేగేశాలకి మరిగి ఈ కుటుంబ విలువలు నాశనం చేయటం అంతే, ఏం లేదు ఆడ. బైరేగి సుఖాలకి కష్టం చేయటం మర్చిపోయినరు కొంతమంది, మర్చిపోయినరండి. కష్టం రేయమ్మలు కష్టపడి పెళ్ళం పిల్లలు జాక్కునే మగవాళ్ళు ఉన్నారు, మొగుడు తెస్తుండని కష్టపడి చేసే భార్య ఉన్నది. కానీ వీళ్ళు రాట్లా బయటికి. ఈ పారంబోకులే ఎక్కువ బయటకు వస్తున్నారు, దేశాన్ని నాశనం చేస్తున్నారు అనమాట. ఈ పారంబోకులు తిరుగులు నేర్చుకున్న వాళ్ళే.
వద్దు అంటే వదిలేసుకోవచ్చు కదా, అలా కట్టేసి కొట్టడం ఇంతవరకు మనం ఎప్పుడూ చూడనంత విధంగా పొట్టలో ఇష్టం వచ్చినట్టు మోకాలతో తన్నాడు.
వదిలేస్తే వాడు ఎదవా, వాడికి డబ్బులు ఎవరిస్తారు? అది రాదుగా ముందల, దానికి పెట్టాలిగా తీసపోయి. ఈ ఎదవ పని చేయటానికి చేత కాదు, ఈ ఎదవ కాడికి రావాలంటే ఆ ఎదవ తొత్తదా రాదుగా. అది ఈ తగులుకున్నోడి కోసం ఆ తగులుకుంది రావాలంటే అది రాదుగా. వీడు ఇంట్లో ఎత్తడ కొట్టలేడు, బయట పోయి ఇనుము కొడతాడు ఈ ముండ. ఇట్టాటి ముండలు తాడు తీయాలి గవర్నమెంట్లు. ఈ ముండ ఇంట్లో ఎత్తడ కొట్టలేడు, నలుగురు పిల్లల్ని జాకలేడు, పిల్లాన్ని జాకలేడు. ఈ ముండ బయట ఇనుమును కొడతాడంట పోయి. ఇట్టాటి ముండను కదా తాట తీయాల్సింది. ఇట్టాటి ముండని ఇంట్లో మూడు కాడ సంసారం చేయలేదు ఒక ఆడది. బయట ఈ మొగుడు చెప్పింది వెళ్ళలేడు, బయట మగోడు చెబితేనేమో తీయగా ఉంటుంది దానికి. అదే కదా చెవులు కోసింది ఒకటి. ఈడేమో పిల్లాన్ని కట్టేసి కొట్టింది కదా. వీళ్ళిద్దరిని ఏం చేయాలా? వీళ్ళిద్దరిని తాట తీయాలి, నిర్దాక్షిణ్యంగా తీయాలి తాట.
మరి ఆ చెవులు కోసిన ఘటన గురించి ఏం చెప్తారమ్మా మీరు?
అది అదేమో నేను చెబుతున్నా, ఇదేమో ఇది వాడు ఉంచుకున్నాడు కోసమే చేసింది. ఇది మొగుడు కాడ ఉండలేదు, వాడు పెళ్ళం కాడ ఉండలేడు. ఈ రెండింటిని కలిపితే కానీ ఈ రెండు ఎన్నాళ్ళు సంసారం చేస్తాయో తెలుస్తుంది అప్పుడు. అట్టుండరుగా. ఏం కాసేపు అలో 5 నిమిషాలు 10 నిమిషాలు ఇంకంతే. రెయ్యం మొగులు మూడు కాడ ఉన్నట్టు ఉండరు ఆడోళ్ళు, అట్టాటి ఆడోళ్ళు. అట్టాటి మగోళ్ళు కూడా పెళ్ళం కాడ ఉన్నట్టు ఉండరుగా. రెయ్యం మొగులు 10 నిమిషాలు 5 నిమిషాలే ఉంటే తెలిసిపోద్ది, వాళ్ళు రంగు బయటపడుద్ది.
అంటే భర్త వీళ్ళు పర్మనెంట్ ఉండరు కదా, భర్త కదా జీవితాంతం ఉండేది. వీళ్ళ కోసం కొద్ది కాలం కోసమే కదా వీళ్ళు ఇదంతా చేస్తున్నారు. మరి తర్వాత అలాంటి జీవితం ఉండదు కదా, ఎందుకు అట్లా
ఉండదు? కుక్క కన్నా ఏనంగా బతకాల అంతే. వాళ్ళు అట్టటి వాళ్ళు ఒంటరిగా ఉండి మాకు ఇండివిజువల్ బతుకులు కావాలని సమాజాన్ని నాశనం చేసేది. సమాజాన్ని ఇప్పుడున్న యువతను నాశనం చేసేది అట్టటి వాళ్ళే. రెచ్చగొట్టి ఇంకేముంది, బతకడానికి భవిష్యత్తు లేదు, సంపాదించుకోవడానికి రెక్కలు రావు, సుఖానికి మరుగుతున్నారు, మేకప్లకి అవన్నిటికి కావాలి. అయ్యా అని చెప్తే ఎవరిని ఒకటి ముంచితే కానీ వస్తాయి.
మరి ఇప్పుడు భర్త చెవులు కోసినట్టు మరి ఆయన ఎవరితోటి పోయిందో అతని చెవులు కూడా పోయేదంటారా?
పోతుంది. వాడికి సిగ్గుంటే ఇప్పుడు వీడి చెవులో కోసినప్పుడు వాడి చెవులు ఎందుకు కోయదు? వాడి ఆల్రెడీ ముందే కోసే వాడు ఎమ్మడపోతుంది. వాడికి ఆ సిగ్గు తెలియట్లే.
ఇలాంటి వాళ్ళకి శిక్షలు పడాలమ్మ మీకు?
ఎలాంటి వాళ్ళకి కఠినమైన శిక్షలే పడాలా. గవర్నమెంట్ చూసుకోవాలా, స్పాట్లో ఇయ్యాల్సిందే.
సరే.
ఇయ్యాల్సింది ఇస్తేనే మన సమాజం మారుద్ది అనమాట.
ఓకే.
వాళ్ళకి ఎప్పుడు దేనితో అయితే శిక్షించారో వాళ్ళకి కూడా అదే, దానికి కూడా రెండు చెవులు కొయ్యాల. ఈయన కూడా కట్టేసి సెలవాల, ఈయన కూడా కట్టేసి కొట్టి దేశం మొత్తం చూపియాలి, ఇంకొకటి భయం పుట్టుద్ది.
ఒక లేడీని అంతగానో అంత కిరాతకంగా కొడుతుంటే కూడా ఎదురు చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆపలేకపోయారు. ఎట్లా చూడొచ్చు? వాళ్ళకేం చెప్తారు మీరు?
యాపలేపంటే అయ్యా మీకు తెలియదు, ఓళ్ళల్లో మీకు తెలియదు, మనిషి ముందర ఒక కోత కొత్తరు, మనిషి వెనక మళ్ళీ ఒక కోత కొత్తరు. ఒక కుటుంబం నాశనం అయిపోతుంటే ఇంకొకటి పక్క నుండి నవ్వుతుడు, ఇంకొకటి ఇంకొక పళ్ళు వేసేవాళ్ళే కానీ ఎదిరించి ఆపేవాళ్ళు ఎవరు లేరు. ఇవాళ రేపు న్యాయం చెబితే అసలు న్యాయం చెప్పినోడు వింటానరా, నిజం చెప్పినోడు వింటరా? వాడు ఎమ్మట ఉంటారా? ఒక 10 మంది అయినా ఉంటారా? ఉండరు. వాడిని అసలు మెచ్చరు. 24 గంటలు మాయకొత్తలు చెప్పే వాళ్ళు అయితేనే నచ్చుతారు.
పొరపాటున అట్లా కొట్టి ఆమె చనిపోతే ఏంటి పరిస్థితి?
చచ్చిపోతే వాడిదేం పోయింది, ఆమె బాద్ది. ఆ పిల్లలు రోడ్డు మీదకి వస్తారు, నలుగురు పిల్లలు ఉండరంట, ఆమె చచ్చిపోద్దండి.
ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నారు.
ఆమెకు అసలు ఇంకా ముక్తి లభించినట్టే, మొగుడు చేతిలో పోతే ముక్తి లభించినట్టే, కానీ వీడుకుంటుంది నరకం.
సో పోలీసులు తీసుకెళ్లారు. మరి వాడికి కూడా ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలంటారా మరి పోలీసు వాళ్ళు?
ఇయ్యాల్సిందే, ఖచ్చితంగా ఇయ్యాల్సిందే. ఇదే ట్రీట్మెంట్ ఇయ్యాలా, జనాలకు చూపియాలి. వాడికి ఇచ్చే ఎట్టుండాలంటే వాడికి ఇచ్చేది ఘోరాతి ఘోరంగా ఉండాలి, చూపియాలి. ఇంకొక మగవాడికి భయం పుట్టాల. ఆడది చేసినా కూడా ఇంకొక ఆడదానికి భయం రావాలన్నమాట ఒంటి మీద.
మరి ఇలా భార్యలను వేధించే భర్తలకు ఏం చెప్తారు మీరు?
వాళ్ళకి సిగ్గు శరం కనుక ఉంటే, బుద్ధి ఉంటే, ఏయా నువ్వు ఇంట్లో ఎత్తడి కొట్టలేవు కానీ బయట ఇనుము కొడతావు మగోడా, నీకు ఆ సిగ్గుంటే గనక నీ భార్యని నీ పిల్లల్ని చూసుకుంటావు. ఎట్ట మంది కోసం కొట్టలేవు. అది నిన్న ఎన్నాళ్ళు చాకుద్దురా పోయి అసలు ఏం సంపాయకుండా ఏం చేయకుండా దాన్ని ఎదురు కూసోపో. మూడో రోజు నీ గుత్తికొచ్చి చేతిలో పెట్టి పక్కకు పంపిస్తుంది. అప్పుడు తెలుస్తుంది నీకు భార్యలో పిల్లలు ఇలువా, నీ ఇల్లు ఇలువా. అది దయచేసి మారండి. మారి మీరు పిల్లలకు మంచి మాటలు నేర్పి ఈ సమాజానికి ఇప్పుడున్న తరానికి మంచిగా నేర్పాలి. లేకపోతే చెడిపోతారు, చెడు సగం చెడిపోతారు.
ఓకే.
అది.